హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఇది మంచి టాపిక్ ప్లస్ మీకు చాలా అవసరమైన టాపిక్ అండి. ఈ రోజుల్లో ఇది ఖచ్చితంగా మీకు అవసరం అండి. మరి ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా నేను చెప్పేది గమనించండి. అదేంటంటే, మన చుట్టూ ఉంటూ మనల్ని ప్రతి దానికి పొగుడుతూ మనమంటే ఇష్టంగా ఉంటూ మన వెన్నంటే ఉంటారు. కానీ పైకి ఇలా కనిపిస్తూ ఉంటారు, లోపల అసూయ ఈర్ష్య అనే మంటతో రగిలిపోతూ ఉంటారు, బాగా మండిపోతూ ఉంటారు. మరి వీళ్ళని ఎలా గుర్తించాలి? వీళ్ళు లోపల కదా అనుకునేది, మరి వీళ్ళని ఎలా గుర్తించాలి? వీళ్ళు అనుకునేది లోపల అని చెప్తున్నావు, మరి గుర్తించమని చెప్తున్నావు ఎలా అంటారా? దాని గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు మనకు శత్రువులు ఉంటారండి. వాళ్ళు మనల్ని ఏదైనా చేద్దాము అనుకుంటే ఒక వెపన్ పట్టుకుని రావటమో లేదా ఆవేశంగా రావటమో మాట్లాడుతూ రావటమో ఏదో ఒకటి జరుగుతుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు? లోపల ఈర్ష్య అసూయ అనే వెపన్ని లోపల పెట్టుకుంటారు, పైకి కనిపించరు. శత్రువు ఒక్క పోటుతోనే మిమ్మల్ని చంపాలి అనుకుంటాడు. కానీ వీళ్ళు మీరు అలా ఒక్క పోటీకి చేస్తే వాళ్ళకి తృప్తి ఉండదు, సాటిస్ఫాక్షన్ ఉండదు. వాళ్ళు ఏం చేయాలనుకుంటారో తెలుసా? మీరు వాళ్ళకంటే తక్కువ స్థాయికి దిగజారిపోవాలి, వాళ్ళ ముందే మీరు కృంగిపోవాలి, వాళ్ళ ముందే మీ సక్సెస్ ఫెయిల్ అయిపోవాలి, ఇలా లోపల లోపల అనుకుంటారు. అసలు మీ మీద ఈర్ష్య అసూయ ఎందుకు వస్తాయో తెలుసా? వాళ్ళకంటే కూడా మీరు ఎక్కువ సాధించినప్పుడు, వాళ్ళకంటే కూడా మీరు బెటర్ లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు, వాళ్ళకంటే కూడా మీరు డబ్బులు ఎక్కువ సంపాదిస్తున్నప్పుడు, వాళ్ళకంటే కూడా మిమ్మల్ని ప్రతి ఒక్కరూ ఇష్టపడినప్పుడు, ఇలాంటి సందర్భాలు వాళ్ళని ఈర్ష్య అసూయకు కారణాలుగా చేస్తాయి. మీ మీద పగతో రగిలిపోతుంటారు, కారణం లేకుండా శత్రుత్వాన్ని పెంచుకుంటూ ఉంటారు. అప్పటిదాకా ఉన్న ప్రేమ మీరు ఎదిగే కొద్దీ కూడా దిగిపోతూ ఉంటుంది. ఏ విషయంలో ఎదిగినా కానీ అస్సలు తట్టుకోలేరు. వాళ్లకు చేత కాదు, అలా అని నువ్వు ముందుకు వెళ్ళిపోతుంటే చూడను లేరు, వాళ్ళు సంపాదించను లేరు, నువ్వు సంపాదిస్తే చూడను లేరు. ఇలా వాళ్ళు సాధించలేక, వాళ్ళు సాధించలేంది మీరు సాధిస్తున్నారు అని చెప్పి వాళ్లకు కుళ్ళు, ఈర్ష, అసూయ, పగ, శత్రుత్వం అన్నీ కూడా ఒంట్లో పెంచుకుంటూ పోతారు. ఆ పెంచుకుంటూ పోయేది డైరెక్ట్గా నీ మీద వేస్తే అది సెట్ అవ్వదు కదా. అందుకే ఇండైరెక్ట్గా నిన్ను నీ పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. పక్కనే ఉండి నీ పతనాన్ని దగ్గరుండి చూడాలి అనుకుంటారు. ఇదే ఈర్ష్య అసూయకు అసలైన కారణం. మరి వీళ్ళ లోపల ఆలోచనలను మనం గుర్తించలేం. ఇలాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటే ఎలా గుర్తించాలి అనుకుంటున్నారా? ఆ లక్షణాలే చెప్తానండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళలో నేను చెప్పే లక్షణాలు కనబడితే మాత్రం వీళ్ళకు చాలా దూరంగా ఉండండి. లేదు వాళ్ళు దూరంగా ఉంచడానికి వీలు కాదు, వాళ్ళు మీ సొంత వాళ్ళే అనుకోండి. ఒకటికి వంద సార్లు వాళ్ళు చెప్పిన విషయం కానీ వాళ్ళు ఏదైనా మీకు సలహా ఇచ్చినా కానీ వంద సార్లు ఆలోచించి ఆ నిర్ణయాన్ని, ఆ సలహాని అమలు పరచాలా లేదా అని చెప్పి మీకు మీరే ప్రశ్నలు వేసుకోండి. మీకు మీరే జాగ్రత్త పడండి. పరిస్థితులను బట్టి మీరు కూడా ఒక నిర్ణయానికి రండి. వాళ్ళు చెప్పే సలహా నిర్ణయం మీదే ఆధారపడకుండా ఆ సలహాకు నిర్ణయానికి ఉన్న వెనక కారణాలేంటో కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. వీళ్ళకు దూరంగా ఉండటం మంచిదే, కానీ దూరం పెట్టలేము అనుకునే బంధాలను పక్కనే ఉంచుకోవాలి, తప్పదు కదా. అలాంటి పరిస్థితుల్లో ఇలా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అసలు వీళ్ళని గుర్తించాలి అంటే నేను చెప్పే లక్షణాలు కనుక మీ పక్క వాళ్ళలో ఉన్నాయేమో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇంకా ఆ లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ఇందులో నెంబర్ వన్, మీరు ఎంత సక్సెస్ని సాధించినా కూడా చిన్నదిగా చేసి చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ విషయాన్ని తట్టుకోలేరండి. అసలు మీరు సాధించడాన్నే తట్టుకోలేరు, కానీ పైకి చెప్పలేరు. అందరూ వచ్చి మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు, కానీ వీళ్ళ మనసులో తట్టుకోలేరు. ఆ తట్టుకోలేని బాధతో ఏమంటారో తెలుసా? ఆ ఇది ఒక సాధింపా, ఇలాంటివి చాలా మంది చేశారు, ఇదేముంది, ఆఫ్టర్ ఆల్ ఇది ఒక గొప్ప, ఇందులో ఏముంది అసలు, ఏమీ లేదు అని మిమ్మల్ని తీసేసి మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా మిమ్మల్ని పొగిడారనుకోండి, వెంటనే వాళ్ళతో ఏముంది ఇందులో, ఇలాంటివి చాలా మంది చేశారు కదా, ఓ ఇలాంటివి చాలా చూసా నేను అని మాట్లాడుతూ ఉంటారు. ఏ అందరూ సాధించారని నువ్వే చెప్తున్నావు కదా, మరి నువ్వెందుకు సాధించట్లా, నువ్వు కూడా సాధించవచ్చు కదా. ఇంకా పై పై ఏమంటారో తెలుసా అండి, వాళ్లకు లక్కు లక్కు కలిసి రాబట్టి, అదృష్టం కలిసి రాబట్టి అలా సక్సెస్ అయ్యాడు అంతే, లేకపోతే ఏముంది, చాలా మంది ఇలాంటివి చేశారు, కాకపోతే కొంతమందికి అదృష్టం లేక సాధించలేకపోయారు, వీడికి అదృష్టం కలిసి వచ్చి అలా సక్సెస్ అయ్యాడు, అలా ఎదిగిపోయాడు అని చీప్గా తీసేసి మాట్లాడతారు. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి సాధించిన దాన్ని కూడా ఆఫ్టర్ ఆల్ అని తీసి పడేస్తూ ఉంటారు. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా మీతో అసూయ ఈర్ష్యతో ఉన్న వాళ్ళని గుర్తించాలి. ఇంకా నెంబర్ టూ, మీ ఫెయిల్యూర్ని వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మీరు ఏ విషయంలో అయినా ఫెయిల్ అయిపోయారండి, పైకి మీ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడతారంటే, అయ్యో భలే పని అయిపోయిందే, అయ్యయ్యో అవునా ఇలా జరిగిందా అవునా అని చెప్పి అంటారు. పైకి మీ మీద ఏదో కారిపోతున్నట్టు, ఏదో జాలి చూపిస్తున్నట్టు మీ మీద సానుభూతి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ లోపల అది నేను అనుకున్నది జరిగింది, ఇన్నాటికి నా కోరిక నెరవేరింది, నేను అనుకున్నది సాధించా, మన ఫెయిల్యూర్ని వీళ్ళ సక్సెస్లా ఫీల్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు సాధించాల్సిన అన్నీ మర్చిపోతారు. వాళ్ళు సాధించేది ఏంటి? నీ పతనం అంతే. వాళ్ళకి గోలు ఉండదు, ఏమీ ఉండదు, వాళ్ళకి నీ పతనం కావాలి అంతే. కానీ పైకి మాత్రం చాలా బాగా నటిస్తూ ఉంటారు. సరే, మరి ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు పైకి కనిపించరు కదా, మరి నా మీద కుళ్ళున్నట్టు నేను ఎలా గుర్తించాలి అనుకుంటున్నారా? వీళ్ళు ఎలా మాట్లాడతారో తెలుసా? మీ దగ్గరకు వచ్చి మీరు ఫెయిల్ అయిపోయారండి, నేను అప్పుడే చెప్పాగా అలాంటిది పట్టుకోవద్దని, అలాంటి వాటిలో వేలు పెట్టొద్దని, నీ మొహానికి అంత సీన్ లేదని అప్పుడే చెప్పాను కదా, నువ్వు చెయ్యలేవు అని చెప్తూనే ఉన్నాను కదా, అయినా కానీ చేసావు, పెద్ద ఏదో చేసేవాళ్ళలాగా ఏదో సాధించేవాళ్ళలాగా చేసేసావు, నువ్వు అప్పుడే నా మాట వినాల్సింది, నీ వల్ల కాదు ఏం కాదు అన్నింటిలో తలదూరుస్తావని చెప్పి మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఛాన్స్ దొరికింది కదా అని చెప్పి ఆడేసుకుంటారు, ఇలా మాట్లాడతారు. లోపల సంతోషపడుతూ మిమ్మల్ని ఇలా మాట్లాడుతుంటే వాళ్ళు పడే ఆనందానికి హద్దులే ఉండవండి తెలుసా.
నెంబర్ త్రీ, మనం చేసిన ఎప్పుడో, ఇప్పుడు కాదులేండి, ఏదైనా ఒక తప్పు, ఖచ్చితంగా ఒక తప్పు జరుగుతుంది. ఎంత మనం జాగ్రత్తగా ఉన్నా ఎవరైనా సరే ఏదో ఒక తప్పు చేస్తారు. అయితే వీళ్ళకి ఆ తప్పు గురించి తెలుసు, మన పక్కనే ఉంటూ మన నీడలా ఉంటూ ఉంటారు కదా, ఎప్పుడెప్పుడు దొరుకుతామా అని చూస్తారు కదా. మరి అలాంటి తప్పుల్ని పట్టుకొని దాన్ని హైలైట్ చేస్తూ ఉంటారు. అది ఎప్పుడో జరగని, ఇప్పుడే జరగని, దీన్నే పట్టుకొని వేలాడుతూ ఉంటారు. మనల్ని కృంగదీయటానికి ప్రతి దానికి కూడా ఆ పదాన్ని వాడతారు. నువ్వు ఆ తప్పు చేసావు, ఈ తప్పు చేసావు అని చెప్పి మనం కాన్ఫిడెంట్ గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ తప్పుని మీకు గుర్తు చేస్తారు. మీలో ఉన్న కాన్ఫిడెంట్ ని డౌన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ తప్పుండేది గురిగింజ కింద నలుపంత, మనకు చూపించేది అమావాస్యలో చీకటంత. ఎందుకంటే నలుగురిలో మీరు ఎక్కడ ఫేమస్ అయిపోయి అందరూ మిమ్మల్ని ఎక్కడ పొగుడుతారో, మీకు ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పి మీ సక్సెస్ ని గుర్తించరు వాళ్ళు. ఎంతసేపటికి మీ ఫెయిల్యూర్నే గుర్తిస్తూ గుర్తు చేస్తూ ఉంటారు, మిమ్మల్ని కృంగదీస్తూ ఉంటారు. ఇంకా నెంబర్ ఫోర్, మన మీద మనకు తెలియకుండా మన గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది చాలా డేంజర్ అండి. మనతోనే ఉంటారు, మనతో మంచిగానే ఉంటారు, మన సీక్రెట్స్ అన్నీ తెలుసుకుంటారు, మన బలాలను బలహీనతలను అన్నీ కూడా తెలుసుకుంటారు. మనం ఉన్నంతసేపు నటిస్తూ ఉంటారు. మనం కొంచెం పక్కకు వెళ్ళగానే మన వెనక మన గురించి బ్యాడ్గా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని అంటారు కదా, అలాగే మన చుట్టూ ఎంత జరుగుతున్నా అది మన దాకా అయితే రాదు. ఎప్పుడో అన్ని నష్టపోయిన తర్వాత కానీ మనకి ఈ విషయం తెలియదు అనమాట. అందుకే మన చుట్టూ ఉంటూ మనల్ని భజన చేస్తూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళను అస్సలు నమ్మకండి. వాళ్ళు మనకి ఇక్కడ భజన చేస్తూ మన వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళను జాగ్రత్తగా గుర్తించి వీళ్లకు చాలా దూరంగా ఉండండి. నెంబర్ ఫైవ్, మీరు ఒక పది మందిలో కూర్చొని ఉన్నారండి. ఎవరైనా మీ గురించి ఏదో బ్యాడ్ కమెంట్ కానీ ఏదో చిన్న జోక్ కానీ వేస్తారు. అయితే వీళ్ళందరిలో కల్లా ఫస్ట్ ఫక్కు నవ్వేది ఎవరో తెలుసా? మీ మీద ఈర్ష్య అసూయ ఉన్నవాళ్ళు ఒక్కసారిగా నవ్వుతారు. అక్కడ వెంటనే గుర్తించవచ్చండి, వాళ్ళు మీ మీద ఈర్ష్యతో కుళ్ళుతో ఉన్నారు, వాళ్ళు కూడా అదే ఒపీనియన్తో ఉన్నారు అని. నెంబర్ సిక్స్, వాళ్ళు మీపై శత్రుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. మెల్లి మెల్లిగా మీకు శత్రువులుగా తయారవుతూ ఉంటారు. వన్ బై వన్ వాళ్ళలో మార్పుని మీరు గమనిస్తూ ఉంటారు. మొదట నీతో ఎంత స్నేహంగా ఉన్నా కూడా మెల్లి మెల్లిగా అది శత్రుత్వంగా మారిపోతూ ఉంటుంది. నీ సక్సెస్ ని వాళ్ళు అస్సలు అరాయించుకోలేరు. అందుకే వాళ్ళు శత్రువులుగా తయారవుతారు. నెంబర్ సెవెన్, మీకు వాళ్ళు డైరెక్ట్ గా ఐ కాంటాక్ట్ ఇచ్చి అయితే అస్సలు మాట్లాడరండి. ఎందుకంటే వాళ్ళ మనసులో ఒకటి ఉంటుంది, పైకి ఇంకోటి మాట్లాడుతూ ఉంటారు కదా. ఇలా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఐ కాంటాక్ట్ ఇవ్వటం అస్సలు జరగదు. ఇది మెయిన్ పాయింట్. నెంబర్ ఎయిట్, వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? మనల్ని చిన్నతనం చేయటానికి, మనల్ని తక్కువ చేసి చూపించడానికి వాళ్ళు మనకేదో సలహా ఇచ్చినట్టుగా ఇస్తారండి. అది ఎక్కడ ఇవ్వాలి? మన మంచి కోరుకునే వాళ్ళు అయితే మనం ఒంటరిగా ఉన్నప్పుడు రే ఇది చెయ్యి అమ్మా, ఇది చెయ్యి అని మాట్లాడాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? అలా ఒంటరిగా చెప్పరు. ఒక పది మంది జనం మధ్యలో ఉన్నప్పుడు వీళ్ళ సలహాని హైలైట్ చేస్తారు.
ఎందుకంటే వీళ్ళ సలహాని అక్కడ హైలైట్ చేసి మనల్ని వాళ్ళు తక్కువ చేయటానికి, వాళ్ళు గ్రేట్ అనిపించుకోవటానికి, ఏ అది అలా చేయకూడదని చెప్పినా కానీ ఇలానే చేస్తావు, ఇలా చేయకూడదు అని చెప్పినా కానీ అలానే చేస్తావు అని చెప్పి వాళ్ళని వాళ్ళు ఎక్కువ చేసుకోవటానికి, మనల్ని తక్కువ చేయటానికి ఇలా ఫ్లిప్ చేస్తూ మాట్లాడతారు. నెంబర్ టెన్, మీరు ఎప్పుడెప్పుడు నాశనం అవుతారా, మీకు ఎప్పుడెప్పుడు బ్యాడ్ న్యూస్ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. నీకెప్పుడు చెడు జరగాలి, నీ చుట్టూ కూడా అంత నెగిటివ్ ఉండాలి అని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అది జరగాలని చెప్పి వీళ్ళు కూడా ఎంతకైనా తెగించడానికి రెడీగా ఉంటారు. ఈ పది లక్షణాలు వీళ్ళల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు మీ పక్కన ఉంటే వాళ్ళకు ఖచ్చితంగా వెంటనే దూరం జరగండి. వీళ్ళని దూరం చేసుకుంటేనే నీకు సరైన దారి కనిపిస్తుంది. లేకపోతే దారులన్నీ మూసుకుపోతాయి, ముళ్ళ కంపలన్నీ అడ్డుగా వస్తూ ఉంటాయి. అలాంటి ముళ్ళ కంపలను తొలగించుకుంటేనే నీకు సరైన దారి, నీ మార్గం నీకు సరిగ్గా కనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళని ఎలా గుర్తించాలో అర్థమైంది కదా. చూశారు కదా, ఈ పది లక్షణాలను ముందే మీరు గుర్తించారనుకోండి, వాళ్ళు ఇలా చేస్తున్నారు అని మీరు గమనించుకోవటం వల్ల వాళ్ళు రేపు ఏదైనా చేసినా మీరు వెంటనే కృంగిపోకుండా ఉంటారు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇలా అనుకున్నాను అనే ఒక థాట్ అనేది మీకు వెంటనే వస్తుంది. నేను అనుకుంటూనే ఉన్నా వీడు ఇలాంటిదేదో చేస్తాడని అని చెప్పి అనుకోవటం వల్ల మీరు అంతలా కృంగిపోవాల్సిన అవసరం అయితే ఉండదు. మరీ గుండెలైతే బద్దలైపోవు కదా. మెల్లి మెల్లిగా మీరు అర్థం చేసుకోవటం వల్ల ఇలాంటి ఛాన్సెస్ రాకుండా ఉంటాయి. మరి ఇలాంటి వాళ్ళను ఎలా గుర్తించాలో తెలుసుకున్నారు కదా. నమ్మిన వాళ్ళు మోసం చేస్తే తట్టుకోలేం కదండి. కానీ ఎలాగూ వాడు నమ్మక ద్రోహి అని తెలుసుకుంటే మీకు అంత బాధ ఉండదు. గుండె అనేది ఒకేసారి బద్దలవ్వకుండా కొంచెం జాగ్రత్త పడతారు కదా. అందుకేనండి ఎలా అన్నాను. మరి మీ చుట్టూ గనక ఇలాంటి లక్షణాలు ఉంటే చాలా జాగ్రత్త పడండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ కమెంట్ అనేది, మీ లైక్ అనేది నాకు ఇంకో వీడియో చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. Thanks for watching అండి. బాయ్.